Welcome back to Aadya stores fashion. ఈరోజు వీడియోలో వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను.
బ్లౌజ్ కటింగ్ నేర్పిస్తానండి. టేప్తో పని లేకుండా, టేప్ లేకుండా ఆది జాకెట్తో బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఇదిగోండి జాకెట్ ముక్క అనేది తీసుకున్నాం కదా, ఇదిగో ఓపెన్స్ అనేవి మన వైపు రావాలి. ఇదిగో ఇలాగా నీట్గా సర్చ్ చేసుకోవాలి. ఏదన్నా మడత పడినట్టుగా ఉంటే బ్లౌజ్ పీస్ చాలా నీట్గా కింద సమానంగా పట్టుకోవాలి. ఆది జాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు ఆది జాకెట్ వచ్చేసి మనం హ్యాండ్ తిరగవైపు తిప్పుకొని ఇదిగోండి ఇలాగా షోల్డర్ దగ్గర నుంచి, ఇదిగో షోల్డర్ దగ్గర నుంచి చెయ్యి ఉంటుంది కదా, కుట్లలో కొదిలివారు ఆల్రెడీ, అది అట్లా పట్టుకొని చూసుకొని ఇప్పుడు చెయ్యి లూజు ఉంది కదా, ఎంతైతే ఉందో అదిగోండి అంత అక్కడ పెట్టుకొని మార్కింగ్ అనేది మనం వేసుకోవాలి. ఇదిగోండి వన్ ఇంచు పెడుతున్నాను, వన్ ఇంచు కుట్లలోకి అనేది వదులుతున్నాను. అలాగే షోల్డర్ దగ్గర కూడా చ చెయ్యి అనేది మనకు కుట్లలోకి అదిగోండి వదిలే ఉంది కాబట్టి దానికి మనం మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే టేప్తో పని లేకుండా చూపిస్తాను. ఇక్కడ కూడా కుట్లల్లోకి అలా వదులుకొని మనం ఇలాగ స్ట్రైట్గా హ్యాండ్ అనేది స్ట్రైట్గా అక్కడ మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు చంక అనేది మనం రౌండ్ తీయాలి కాబట్టి ఆల్రెడీ మనం మార్కింగ్ పెట్టాం కాబట్టి రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ జాకెట్ ఎలాగైతే ఉందో మనకి ఇచ్చిన కస్టమర్ జాకెట్ అలాగే మనం కుట్టాలి కాబట్టి మనం టేప్తో పని లేదు కాబట్టి ఎలాగైతే ఉందో అలాగే మనం మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే రౌండ్ అనేది మనం వచ్చేస్తుంది అనమాట. అదిగో అలాగా నిదానంగా కటింగ్ చేయాలి. ఆ జాకెట్ బాగుందంట మనం టేప్ అయితే కాస్త చేంజ్ చేస్తాము, కానీ అవసరం లేదు, ఇది బాగుందంటే ఇలాగే కట్ చేద్దాం. వాళ్ళది అలాగే ఉంది కాబట్టి అలాగే ఓకేనా. ఇదిగోండి హ్యాండ్ మొత్తం ఇలా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మనం క్రాస్ అనేది తీసుకోవాలి కదా, హ్యాండ్స్కి కుచ్చు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా క్రాస్ తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు మనం మార్కింగ్ పెట్టుకొని అలా కట్ చేసుకోవాలి. ఓకేనా. కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న తర్వాత క్రాస్ ఎటువైపు అయితే తీసామో అటుపక్క కత్తెరతో ఘాట్ అనేది మనం పెట్టుకోవాలి. ఎందుకంటే అది మనం అలా వెనక వైపు వేస్తే ఇంకా జాకెట్ పోయిద్ది. ఓకేనా. ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ రెడీ అయింది కాబట్టి పక్కన పెట్టేశాను. వెనకల పార్ట్ కటింగ్ చేయాలి కాబట్టి నాలుగు మడతలు ఉన్న పీసును రెండు మడతలుగా విభ రెండు మడతలుగా మనం తీసుకోవాలి ఇలాగా. ఓకేనా. ఓ ఓపెన్స్ అనేవి మనకు అవతల వైపు వెళ్ళాలి. ఒక ఒకసారి మనం ఆది జాకెట్ చూసుకుందాం. లూజ్ అనేది అటు ఇటు మనం చూసుకున్న తర్వాత రెండు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకే, ఇలా మడత పెట్టుకొని ఇదిగోండి ఓపెన్స్ అనేవి అవతల వైపే వెళ్ళాలి, వీపు భాగం అనేది మన వైపు రావాలి. ఓకే, అదిగోండి అటు పక్కే పెట్టుకొని మార్కింగ్ ఎంతైతే ఉందో అంతే పెట్టాను, ఎక్కువ పెట్టలేదు తక్కువ పెట్టలేదు, వాళ్ళు ఎంతైతే జాకెట్ ఉందో అంతే పెట్టాను.
ఓకేనా? అలా మార్కింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నుంచి ఇదిగోండి షోల్డర్ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి కింద కూడా నడుం కుట్టు ఉంది కదా డాట్, అక్కడ వరకు మనం పొడవు అనేది చూసుకొని కింద పావించు కుట్లల్లో వదులుకోవాలి. కంపల్సరీ కుట్లల్లో వదులుకోవాలి. కింద పావించి వదులుకోవాలి, పైన కూడా పావించు అనేది మనం వదులుకొని అలాగా స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఒక డబ్బా షేప్లో మనం ఇలాగా మార్కింగ్ పెట్టుకోవాలి. మొత్తం మార్కింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు చంక కింద భాగం అన్నమాట. చంక దగ్గర నుంచి కింద నడుం వరకు కింద అదిగోండి పావించుకు ఒక రెండు పాయింట్లు ఎక్కువ వదిలాను కింది వైపు, పైన పావించే వదిలాను. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మనం వీపు అనేది చూసుకుందాం. వీపు ఎంత అయితే ఉందో సేమ్ కింద పావించు కుట్లల్లో వదులుకోవాలి, పైన పావించు కుట్లల్లోకి వదులుకోవాలి. ప్రతిదానికి కుట్లల్లోకి అనేది కంపల్సరీ. ఇదిగోండి నాలుగు మడతలు జాకెట్ తెచ్చేసి ఆది జాకెట్ మనం కట్ చేసే ముక్క మీద ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి మనం షోల్డర్ అనేది అటు ఇటు అస్సలు జరపకూడదండి. ఆ ప్రక్క మేడ అనేది కరెక్ట్గా రావాలి కాబట్టి అందుకనేసి ఇదిగోండి అలాగ నీట్గా సమానంగా పెట్టుకొని రౌండ్ అనేది చాలా జాగ్రత్తగా మార్కింగ్ వేస్తే ఖచ్చితంగా వస్తుంది. మనం ఇంకా ప్రత్యేకంగా స్ట్రైట్గా రౌండ్ అనక్కర్లా, ఈ మెజర్మెంట్ జాకెట్ ఎంత అయితే ఉందో అంతే వస్తుంది. అలాగా రౌండ్ అప్ అనేది అలా దానింట మనం మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడ కూడా కొంచెం కుట్లల్లోకి వదులుకొని పక్కన షోల్డర్ కూడా కొంచెం కుట్లల్లోకి వదులుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇటు పావించి వదిలాను, అటు పావించి వదిలా, నా అంతే సరిపోతుంది మన కుట్లల్లోకి అన్నిటికీ పావు. ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత మనం చంక వైపు నుంచి కూడా మనం అది డైరెక్ట్ అలా రౌండ్ అనేది మనం పెట్టుకోవచ్చు. నాకు వచ్చు కాబట్టి డైరెక్ట్ పెట్టే మీకోసం అది పలక షేప్ అలా వేసాను ఒక జస్ట్ ఐడియా కోసం. ఓకేనా? నేను రౌండ్ అప్ అనేది ఇలా చేసేసుకోవాలి. నీట్గా మొత్తం మార్కింగ్ అయితే పెట్టేసాను. ఇప్పుడు మనం కింద కదిగోండి కొంచెం ఒక పావించులో సగమే అనమాట. ఇందాక ఎక్స్ట్రా పెట్టా కదా, ఇలా మనం స్టార్టింగ్ చేయకుండా చివర కొంచెం ఎక్కువ తీసా. క్రాస్ అనేది అలా తీసుకోవాలి. వెనకాల మనకు వీపు భాగం లేకుండా నీట్గా కూర్చుంటుంది. ఇప్పుడు మెడ దగ్గర నుంచి కటింగ్ స్టార్ట్ చేశాను. ఇలాగ మనం మార్కింగ్ కనిపించేలాగే కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మెడ చేసుకోవాలి, తర్వాత షోల్డర్ చేసుకోవాలి. ఓకేనా? షోల్డర్ చేసిన వెంటనే మనం చంక, మనం మనం జాకెట్ ముక్క అనేది మనం వైపు అనేది మనం తిప్పుకోకూడదండి. మనం మార్కింగ్ పెట్టాం కాబట్టి మనమే మొత్తం తిరిగేసి కటింగ్ చేసుకోవాలి. ఓకే, మెడ వైపు మెడ చేసుకోవాలి, షోల్డర్ వైపు షోల్డర్, చంక వైపు వెళ్ళాలి, చంక కట్ చేసుకుని సైడు అలా కట్ చేసుకోవాలి. ఓకేనా? మెడ, షోల్డర్, చంక, సైడు మొత్తం కటింగ్ అయితే అయిపోయింది బ్యాక్ పార్ట్.
ఇప్పుడు ఇదిగోండి ఇటు పక్కనేమో వెనకల భాగం చేసి ఇటు పక్క మేము హ్యాండ్స్ కటింగ్ చేశాను. ఇది ముందు పాటు ఇప్పుడు చేస్తున్నాను. వెనకల పాటు తెచ్చి ముందు పాటు మీద ఇలాగా మనం ఇదిగోండి ఇలాగా ఒక మూలకి మనం పెట్టుకొని కింద మనకు ఒక ఒకటిన్నర ఇంచు మడతల్లో పెట్టుకొని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. స్ట్రైట్గా అలాగా స్ట్రైట్గా దాని వెంట గీస్తే సరిపోతుంది. ఓకే, షోల్డర్ దగ్గర ఇప్పుడు అదిగోండి మార్కింగ్ పెట్టాను, షోల్డర్ పెట్టా. అలాగే చంక కూడా రౌండ్గా మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత సైడ్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా, మనము ఈ ముందర పక్క మేడ వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా మనం స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు వెనకాల పాట అనేది మనం తీసి పక్కన పెట్టేసి మనం ఆది జాకెట్ తీసుకుందామండి. ఆది జాకెట్ తీసుకొని మనం అదిగోండి ఉక్సులు ఉన్నాయి కదా, ఆ ఉక్సుల వైపే మనము మెడ అనేది రౌండ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర అదిగోండి షోల్డర్ దగ్గర నుంచి ఆది జాకెట్, అలాగే మనం మార్కింగ్ పెట్టిన చోట కూడా కరెక్ట్ షోల్డర్ కాడ పట్టుకొని ఇలా కొంచెం లాగి పట్టుకొని రౌండ్గా మార్కింగ్ అనేది మనం పెట్టుకోవాలి. ఓకేనా, మీకు మార్కింగ్ నాది కనిపించకపోయినా పర్వాలేదండి, నేను చూపించేదాన్ని బట్టి మీకు ఐడియా వస్తుంది. ఓకే, ఇప్పుడు నాలుగు ఉక్సులు. ఓకే, నాలుగు ఉక్సుల చోట మనం లెక్క పెట్టుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం చంక కింది భాగం కూడా మనం తీసుకోవాలి ముందర పక్క. ఓకే, నేను నా వెనకల పక్క కూడా ఇలాగే చూపించే చంక కింది భాగము. ఇప్పుడు చంక కింది భాగం ముందర పక్క మనం అదిగోండి పైన పావించి కింద పావించి కుట్లల్లో వదిలి అక్కడ మార్కింగ్ పెడతాను మీకు. ఓకే, పైన కొంచెం కుట్లల్లోకి వదిలాను, కింద కొంచెం కుట్లల్లోకి అనేది పెట్టాను, మార్కింగ్ పెట్టేశాను. ఓకే, ఇప్పుడు మనం జాకెట్ అనేది మనం షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర నుంచి కింద చెస్ట్ డాట్ వేసాను కదా, అక్కడ డాట్ వరకు మనకు లోపల పక్క పొడవు అనేది చూసుకొని ఇదిగోండి లాగి పట్టుకొని ఎక్కడైతే ఉందో అక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా, మార్కింగ్ పెట్టి మనం ఉక్సుల పట్టి కాడ మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఇలాగ ఉన్న చోటకు మార్కింగ్ పెట్టి అలాగే సైడ్కి స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి. ఓకేనా, మనం మార్కింగ్ పెట్టుకున్న చోటనే ఇంకా మనం రై స్ట్రైట్గా వెళ్ళిపోవడం ఇంకా. ఓకే, ఇప్పుడు షోల్డర్ కట్ చేస్తున్నాను. షోల్డర్ తర్వాత చంక కట్ చేస్తున్నాను. షోల్డర్ తర్వాత చంకనే చేయాలండి, రౌండ్ అనేది చేయకూడదు. ఓకే, రౌండ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చంక రౌండ్ తీసాను కదా, ఇప్పుడు సైడ్ భాగం అనేది కట్ చేస్తున్నాను. సైడ్ భాగం కట్ చేసిన తర్వాత ఇప్పుడు ముందర రౌండ్ అనేది మనం ఇలాగ కట్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా కట్ చేసుకొని ఉక్సుల వైపు ఉక్సుల వైపు తర్వాత మనకి ఇలాగా. ఓకేనా, మార్కింగ్ పెట్టాం కాబట్టి ఇంకా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఓకే, మొత్తానికి ముందు పాటు కూడా కటింగ్ అయిపోయింది. చూడండి చాలా నీట్గా ఉంది బ్లౌజ్ కటింగ్. ఓకేనా, కొత్త వారైతే టేప్తో పని లేదు మీకు, చక్కగా పెట్టుకొని ఇలా కట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు డాట్ అనేది చూపిస్తాం మీకు ఐడియా కోసం. అదిగోండి షోల్డర్కి ఎదురుగా అండి స్ట్రైట్గా వేసినా అటు కొంచెం ఇటు కొంచెం అలా క్రాస్గా మనం మార్కింగ్ పెట్టుకుంటే సరిపోయింది. కుట్టేటప్పుడు ఆటోమేటిక్గా షేప్ అనేది వస్తుంది. ఓకేనా, దాని గురించి టెన్షన్ పడక్కర్లా. ఉక్సుల పట్టి కాను మధ్యలో అదిగో ఉక్సుల పట్టి ఉంది కదా, దాని మధ్యలో మార్కింగ్ పెట్టాను, అక్కడ కుట్టు పడుతుంది. అలాగే చంకలో సెంటర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది స్ట్రైట్గా అలాగా. ఓకేనా, ఏం పర్వాలేదు, టెన్షన్ ఏం లేదండి. మామూలుగా చిన్న చిన్న ట్రై చేస్తూ ఉంటే వచ్చింది. ఓకేనా, కింద కొంచెం ఘాటు పెట్టాను, మీకు గుర్తుండిద్ది అనేసి మీకోసం పెట్టాను. నేనైతే అసలు డైరెక్ట్ కుట్టేస్తానండి. ఓకేనా, ఇప్పుడు ముందు పాటు కూడా కటింగ్ చేశాను. ఇంకా క్రాస్ బెల్టులు మెడ పీసులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా అవన్నీ కూడా చూపిస్తాను. ఇదిగో క్రాస్ బెల్ట్ అనేది కొంచెం క్రాస్ ఉంది, ముక్క తీసేసాను. ఇదిగోండి ఉక్సుల పట్టి కానీ గాజాల పట్టి కానీ తీసుకొని కొంచెం అదిగో ఎంత ఉంటే అంత పెట్టుకొని కొంచెం ఎక్కువ వదులుకోవాలండి. మనం ఎంత ఉంటే అంత కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్కువ వదులుకొని, ఇప్పుడు ఉక్సుల పట్టి కానుంది కదా, కా షేప్ పట్టి ఎంత అయితే ఉందో అంత మనం అదిగో కింద నుంచి పెట్టాను. ఎంతైతే ఉందో అంటే కొంచెం కుట్లలో వదిలేసి పెట్టేసా. ఎందుకంటే కింద పావించు పవన పైన పావించు ఆరు ఇంచు. ఓకేనా, సైడ్ కూడా అంతే, కుట్లలో పావించు కింద పావించు పైన పావించు ఆరు ఇంచు వస్తుంది. ఓకే, ముందర పక్క నుంచి అలా క్రాస్గా మార్కింగ్ పెట్టేసి కట్ చేసేస్తానండి డైరెక్ట్ అలా. ఓకేనా, ఆల్రెడీ నేను ఇంతకుముందు బ్లౌజ్ కటింగ్ చూపించాను కాబట్టి మీకు ఇంకా అర్థమైద్ది అనేసి నేను మామూలుగా చెప్పేస్తున్నాను ఫాస్ట్గా. ఓకేనా, ఇలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పీసులు వచ్చేసి నడుం పట్టికి వేస్తానండి. నడుం పట్టికి సరిపోదు, కొంచెం ఎక్కడన్నా చిన్న అతికేస్తా. స్టిచ్చింగ్ అప్పుడు కూడా చూపిస్తాను, డెఫినెట్గా చూడండి, అప్పుడు ఇంకా క్లారిటీగా అర్థమవుద్ది. మెడ పీసులు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఓకేనా, ఇది ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా, ఎందుకంటే బ్లౌజ్ పీస్ అసలు సరిపోలేదండి. ఇది చిన్న మెజర్మెంట్ ఆమెకి కొంచెం ఎక్కువే కావాలి, క్లాత్ అనేది సరిపోలేదు, కానీ ఉన్నదాంతోనే సరిపెడతాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఉక్సుల పట్టి కాజాల పట్టి అండి. డబల్ ఉన్న ముక్క అనేది చూపిస్తాను. అయినా చూసే పొడవు ఎక్కువే ఉంది, అది కుట్టేటప్పుడు నేను సరి చేస్తాను, కరెక్ట్గా చేయను. దీన్ని రెండుగా కట్ చేసేస్తాను, ఎందుకంటే ఇదిగో ఎలాగ ఉంచుదాం అనుకున్నా మళ్ళీ ఇంక మీకు చూపిద్దాంలే అనేసి. ఇదిగో ఒకటేమో చిన్న పీస్ తీసుకుంటా ఉక్సులకి, ఒకటి పెద్ద పీస్ తీసుకుంటాను కాజాలకు. ఓకేనా, అదిగోండి మొత్తం ఇదిగోండి ఈ ముక్క మిగిలింది ఉంచాను. మెడ పీసులు ఇవి కూడా సరిపోకపోవచ్చు, నేను స్టిచ్చింగ్ అప్పుడు నాకు తగ్గితే నేను కట్ చేసుకుందాం అనుకుంటున్నా. ఏమన్నా చంక పీసులు అవి మళ్ళీ పడే అవకాశం ఉంది కాబట్టి మొత్తానికి ఇలా కట్ చేసేసాను. ఈ పీస్ వచ్చేసి ఖచ్చితంగా కొత్త వారు టేప్ లేకపోయినా పర్వాలేదు, నేర్చుకోవడానికి అయితే వీలుగా ఉంటుందనేసి నేను చూపించానండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఒక చిన్న లైక్ చేస్తే నాకు కొంచెం ఇంకా వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. ఓకేనా, ఇదిగోండి మొత్తం ఇలా ఇక్కడ పెట్టేశాను. ఖచ్చితంగా లైక్ అనేది చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి, బాయ్.